మనం చూసినా సార్, జూకల్ ఏరియాలో ఎగ్జామ్ నిర్వహించడం అట్లా ఏమైనా మీరు చేస్తున్నారా సార్?
మాకు ఏం ఎగ్జామ్ ఏం వద్దు.
సార్ హాయ్, హలో, నమస్తే అంటూ న్యూస్కు స్వాగతం. ఒక ముఖ్య విషయమై మాట్లాడడానికి మీ ముందుకు రావడం జరిగింది. సో ఆ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరు రోజులో ఒకసారి రెండుసార్లు అయినా కలిసిన చోటల్లో మాట్లాడుతున్నాం, చాయ్ బండి కాడ కానీ రాజకీయంగా ఎక్కడైతే మనం మాట్లాడుకుంటామో అక్కడ ఈ విషయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సమస్యగా ఇదొక చిన్న సమస్యగా మారిపోయింది. సో ఈ సమస్య అనేది ఎందుకు క్లియర్ అవుతలేదో ఎవరిని అడిగినా కూడా చెప్తలే. పార్టీ నాయకులు పెద్దలు ఎవరిని అడిగినా కూడా క్లియర్ చేస్తలేరు. ఎందుకు ఈ సమస్య ఇక్కడ ఇట్లాగే ఉంది? మిగతా కాన్స్టిట్యున్సీలో ఈ సమస్య అనేది మొత్తం క్లియర్ అయిపోయింది, కానీ నారాయణఖేడ్లో మాత్రం సమస్య సమస్యగానే మిగిలిపోయింది. ఈ సమస్య అనేది ఎందుకు క్లియర్ చేస్తలేరు అని ఎవరిని అడిగినా కూడా ఇంతమంది చెప్తలేరు. సో ఆ సమస్య ఏంటంటే Narayankhed market committee chairman. So Narayankhed market committee చైర్మన్కు SC reserve అవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అందరూ ఎస్సీ కమ్యూనిటీ సభ్యులందరూ సంతోషించవలసిన విషయం. అందులో ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలపాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఎందుకంటే మేము ఎందిరిగి చూసుకుంటే ఇప్పటి వరకు ఇంతవరకు ఎప్పుడు కూడా ఎస్సీ సభ్యులు, ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు ఇంతవరకు ఎవరు కూడా చైర్మన్ పదవి అనుభవించినట్టు మనం చూడలే. చాలా కులాలు అంటే ఓసీ కానీ బీసీలు కానీ అందులో చాలా కమ్యూనిటీస్లలో వాళ్ళందరూ మన చైర్మన్ పదవి అనుభవించారు. కానీ మన ఎస్సీ కమ్యూనిటీలో మాత్రం ఇంతవరకు మాకు ఊహ తెలిసినంత మట్టుకు మాత్రం ఒక 20 సంవత్సరాల 30 సంవత్సరాల నుంచి ఎస్సీ కమ్యూనిటీకి ఆ చైర్మన్ పదవి రిజర్వ్ అవ్వడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాం. ఇందులో ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారి కృషికి మనం సలాం చేయాల్సిందే. ఎస్సీ కమ్యూనిటీ సభ్యులందరూ చాలా వెనుకబడిన వారు ఎవరున్నారు, నష్టపోతున్న వారు ఎవరున్నారు, వాళ్లకు ముఖ్యంగా ప్రియారిటీ ఇచ్చి వాళ్ళను ముందుకు తీసుకురావాలనేది గమ్యంతో మన ఎమ్మెల్యే గారు ముందుకు పోతున్నారు అనేది నేను ఫాలో అవుతున్న దాన్ని బట్టి నేను చూస్తున్నా. సో ఎమ్మెల్యే గారికి కూడా మా తరపు నుంచి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. మా కమ్యూనిటీకి, ఎస్సీ కమ్యూనిటీకి మీరు రిజర్వ్ చేయడం మీ పాత్ర ఉందని 100% మేము నమ్ముతున్నాం. మీ పాత్ర లేనిది అక్కడ ఏమీ జరగదు. మా కమ్యూనిటీకి ఇంత పెద్ద స్థాయి, ఇంత పెద్ద హోదా ఇవ్వలేదు. సో ఈసారి మొట్టమొదటిగా మీరు ఫస్ట్ టైం ఎలక్ట్ అయిన తర్వాత, ఎన్నికైన తర్వాతనే ఎస్సీ కమ్యూనిటీకి ఇంత పెద్ద హోదా ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఒకసారి ఎమ్మెల్యే గారికి కాల్ చేసి చూద్దాం.
హలో.
సార్ సార్ నమస్కారం సార్, నేను నాగప్ప మాట్లాడుతున్నాను సార్.
నాకు చెప్పు.
సార్ ఒక చిన్న సందేహం సార్, మీ వాయిస్ రికార్డ్ అవుతుంది వీడియోలలో.
ఉమ్,
ముఖ్యంగా ఏంటంటే మన మార్కెట్ కమిటీ చైర్మన్ గురించి సార్.
ఉమ్,
సో ఎందుకు ఆలస్యం అవుతుంది? మీరు ఎస్సీ రిజర్వ్డ్ తేవడంలో మీ పాత్ర చాలా ఉంది, దానికి మేము సంతోషిస్తున్నాం సార్.
ఉమ్.
సో ఎందుకు లేట్ అవుతుందో ఒక్కసారి క్లియర్ చేస్తే సంతోషిస్తారు సార్.
లేట్ ఏం లేదు, త్వరలో అయిపోతుంది.
సార్
ఎందుకంటే చాలా కాంపిటీషన్ ఉన్నది.
సార్
అందరినీ సామరస్యంగా అందరినీ ఒప్పించి చేద్దామనే ఉద్దేశంలో ఉంది.
సార్ సార్
ఏం అట్లా తొందరగా అయిపోతుంది.
ఎందుకంటే ఎక్కడ కూర్చున్నా కూడా ఇదే మాట నడుస్తుంది, ఎందుకు మన క్లారిటీ ఎందుకు ఇస్తలేరు, ఎందుకు ఏర్పాటు చేస్తలేరు అని
కరెక్టే. ఇప్పుడు చాలా కాంపిటీషన్ ఎక్కువ ఉంది.
సార్.
మనకేంటంటే ఇప్పుడు చాలా మంది ఉన్నారు, ధనికులు ఉన్నారు, కొంతమంది ఎడ్యుకేటెడ్ ఉన్నారు.
అవును సార్, అవును సార్.
కాకపోతే మనకేంటంటే బీదోళ్ళకు తర్వాత పార్టీకి పనిచేసిన వాళ్ళకు ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నాము.
సో నిన్న మనం చూసినా సార్ జూకల్ ఏరియాలో ఎగ్జామ్ నిర్వహించడం, అట్లా ఏమైనా మీరు చేస్తున్నారా సార్?
మాకు ఏం ఎగ్జామ్ ఏం వద్దు.
సార్
వెనకటి నుండి పార్టీకి ఎవరు పనిచేసిండ్రు, పార్టీకి లాయలు ఉన్న వాళ్ళకు, బీదోళ్ళకు చూసి, బీదోళ్ళకు, well off ఉన్న వాళ్ళకి కాదు,
సార్ sir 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 అదే అదే సార్,
బీదోళ్ళు ఉన్న వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి సెలెక్ట్ చేద్దామని ఉన్నాము. త్వరలో అయిపోతుంది.
త్వరలో అయిపోతుందా sir?
అయిపోతుంది.
Thank you, thank you sir, thank you.
Right, okay సరే.
సో ఇది విన్నారు కదా ఎమ్మెల్యే గారితో మాటలు, డైరెక్ట్ కాల్ చేయడం జరిగింది. సో వారు ఒకటే మాట అంటున్నారు, అంటే ముఖ్యంగా ఏంటంటే ఎమ్మెల్యే గారు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు అని చాలామంది అంటున్నారు. సో నేనైతే అన్నోన్ నంబర్ నుంచి చేయడం జరిగింది, మా ఇంట్లో నంబర్ నుంచి. లిఫ్ట్ చేస్తారా లేదా అనే సందేహం నాకు కూడా ఉండేది. సో అన్నోన్ నంబర్ నుంచి చేస్తే కూడా ఎమ్మెల్యే గారు ఆన్సర్ చేస్తారు, మాట్లాడతారు. అందుకే ఫస్ట్ నేను నా పేరు పరిచయం చేసుకోవడం జరిగింది. అది అన్నోన్ నంబర్ కాబట్టి, నా నంబర్ సార్ దగ్గర ఉంది కాబట్టి ఎట్లా గుర్తుపడుతుండే. సో అన్నోన్ నంబర్ నుంచి చేయడం వల్ల నేను పరిచయం చేసుకోవడం జరిగింది. కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ ఏ నంబర్ నుంచి చేసినా ఎమ్మెల్యే గారు లిఫ్ట్ చేస్తారనేది గుర్తుంచుకోండి. ప్రతి ఎగ్జాంపుల్ నేనే. సో ఎమ్మెల్యే గారు ఒకటే అంటున్నారు, పోటీతత్వం ఎక్కువ ఉంది. సో అందులో పేదవాళ్ళు ఉన్నారు, ధనికులు ఉన్నారు, జెండా మోసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పడం జరుగుతుంది. సో ఎందుకు లేట్ అయింది కూడా మనం అడగడం జరిగింది. సో దానికి ఆన్సర్ చాలా పోటీతత్వం ఉంది, అన్నీ ఆలోచించుకోవాల్సిన విషయము, అన్నీ బేరీ చేసుకోవాలా, లెక్కలు వేసుకున్న తర్వాతనే ఎన్నిక మాత్రం త్వరలో జరుగుతుందని ఎమ్మెల్యే గారు మనకు చెప్పడం జరిగింది. సో ఎస్సీ సోదరులారా, మీరు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు. అతి త్వరలో ఎస్సీ కమ్యూనిటీలో, మన కమ్యూనిటీలో ముఖ్యంగా ఎవరో ఒకరు ఎస్సీ సభ్యులు ఎవరో ఒకరు చైర్మన్ అవ్వబోతున్నారు.